అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో ఎర్ర కందిపప్పు అండి. ఇది ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు సొరకాయ పప్పు ఎలా చేసుకోవాలో టేస్టీగా చూద్దాము. ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను కాబట్టి వాష్ చేసేసుకొని తీసుకుంటున్నాను. ఇది బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఒక హాఫ్ సొరకాయ తీసుకున్నాను. లేతగా ఉన్న సొరకాయ చాలా బాగుందండి, ఫ్రెష్గా. సో ఈ సొరకాయ ముక్కలు వేసేసుకొని చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అండ్ కట్ చేసుకున్న ఉల్లిపాయలు 2, కట్ చేసుకున్న టమాటాస్ ఒక 4 తీసుకున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, ఒక కప్ అంత వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్కి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుంటే బాగా ఉడికిపోయింది. ఇందులోకి రాక్ సాల్ట్ వేస్తున్నాను నేను. సాల్ట్ వేసేసుకొని ఒకసారి గరిటెతో ఇలా కలిపేసుకొని మ్యాష్తో కానీ పప్పు గుత్తితో కానీ మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది, చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు మ్యాష్తో మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసుకొని పోపు వేసుకోవాలి. ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. కందిపప్పుతో చేస్తే, నార్మల్ కందిపప్పుతో చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, ఈ కందిపప్పుతో చేస్తే ఒక టేస్ట్, అండ్ పెసరపప్పుతో చేస్తే ఇంకో టేస్ట్ ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది ఎలా చేసినా కూడా. సో ఇప్పుడు పోపు కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకొని క్రష్ చేసుకున్న వెల్లుల్లి, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఇంగువ కొంచెం వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులోకి వేసేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. రైస్లోకి, పప్పులో, రైస్లోకి అండ్ చపాతీలోకి కూడా బాగుంటుంది. సో సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.